హాయ్ అండి, welcome to our channel. నేను మీ nivvaas valmeeke. మీ సందేహం నా సమాధానం అనే సిరీస్లో ఈరోజు కొంతమంది కస్టమర్స్ యొక్క డీటెయిల్స్ని వివరించే ప్రయత్నం చేస్తాను. సుష్మా గారు, సుష్మా నెల్లూరు నుంచి అండి. ఎనిమిది పన్నెండు పంతొమ్మిది ఎనభై ఆరు డేట్ ఆఫ్ బర్త్, తొమ్మిది గంటల నాలుగు నిమిషాలు సాయంత్రం. సుష్మా గారు, మీ యొక్క index seven by eight R P five, ఇది మీ యొక్క జన్మ వైబ్రేషన్ అండి. ఇప్పుడు సుష్మా గారి గురించి చూద్దామండి. డేట్ ఆఫ్ బర్త్ చూస్తే pattern eight three six eight, ఇది వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్. దీంట్లో ఎయిట్ ఎయిట్ అనే రెండు వీక్ నెంబర్స్ ఉన్నాయి, త్రీ సిక్స్ అనే కూల్ నెంబర్స్ ఉన్నాయి. సో వీరి లైఫ్ మ్యాక్సిమం బాగుండదు, అది ఫిక్స్. ఇప్పుడు ఏం ప్రాబ్లం వస్తుంది ఇక్కడ? Eight three dead anti, three eight dead anti, అంటే ఇక్కడ seven to twenty three years మధ్యలో వీరికి స్ట్రగుల్ ఉంటుంది. ఏం స్ట్రగుల్ ఉంటుంది ఆ ఏజ్లో? జనరల్గా బాల్యం, విద్యాభ్యాసం, సెటిల్ అవ్వటం కెరీర్లో. అంటే బాల్యం బాగుండదు వీరికి, బాగుండదు అంటే వీరి పేరెంట్స్ కూడా బాగుండదు అని అర్థం. తర్వాత విద్యాభ్యాసం, ఇది సవ్యంగా సాగదు, స్ట్రగుల్ వస్తుంది. తర్వాత కెరియర్ అంటే పెళ్లి కానీ సెటిల్ అవ్వటం కానీ దానిలో కూడా స్ట్రగుల్ అవుతుంది. ఇక్కడ కనుక పెళ్లి చేసుకుంటే ఇంకా స్ట్రగుల్ పడతారు. కానీ యాక్చువల్గా ఇక్కడ త్రీ సిక్స్ ఉంది, మనకి ఎయిట్ కూడా ఉంది. త్రీ సిక్స్ నైన్ ఎయిట్ వీటిల్లో ఏ రెండు ఉన్నా వారికి వివాహం లేట్ అవుతుంది. ఇక్కడ వీరికి మూడు ఉన్నాయి, ఒక రకంగా చెప్పాలంటే నాలుగు వచ్చినాయి డెస్టినీలో కూడా. సో వీరికి వివాహం లేట్ అవుతుంది అంటే ఇరవై మూడో సంవత్సరం లోపు వివాహము అవ్వదు. ఒకవేళ ఇక్కడ ఏడు నుంచి ఇరవై మూడు వరకు స్ట్రగుల్ అవ్వాలని ఉంది కాబట్టి అక్కడ అవ్వచ్చు, స్ట్రగుల్ చేయడానికి. అవ్వకపోతేనే మంచిదనమాట, ఎందుకంటే అవ్వకూడదని ఉంది కాబట్టి. సో ఇరవై మూడు తర్వాత వివాహం చేసుకుంటేనే సమ్ బెటర్, లేదంటే ఇంకా బాగా స్ట్రగుల్లో పడతారు. తర్వాత సుష్మా గారి యొక్క నేమ్ టోటల్ ట్వంటీ టూ ఉంది. దీన్ని బ్లైండ్ నెంబర్ అంటారు. ట్వంటీ టూని బ్లైండ్ నెంబర్ అంటారు. ఈ యొక్క బ్లైండ్ నెంబర్ వల్ల వారి జీవితం అంతా కూడా చీకటిమయం అవుతుంది, ఏం చేసినా కూడా. అది మానసికంగా, అలాగే ఆరోగ్యపరంగా, అలాగే ఎకనామికల్గా కూడా. తర్వాత వీరి యొక్క వొవెల్స్ సెవెన్ ఉన్నాయి. అప్పుడు ఆ సెవెన్ తీసేస్తే మనకి కాన్సోనెంట్స్ సెవెంటీన్ వచ్చింది. ఈ సెవెంటీన్ని వన్ ప్లస్ సెవెన్, సెవెంటీన్లో వన్ ప్లస్ సెవెన్ డెడ్ అంటే దీన్ని విక్టిమ్ నెంబర్ అంటారు. విక్టిమ్ అంటే బాధిత సంఖ్య. వీరు ఎప్పుడూ ఎవరో ఒకరి చేత బాధింపబడుతూ ఉండాలి. అయితే ఇక్కడ మనకి లాస్ట్లో destiny two four two four eight harmony, ఇదే కనుక వన్ త్రీ ఫైవ్ సెవెన్ harmony అయితే మళ్ళీ ఇది మంచి చేస్తుంది సెవెంటీన్ అనేది.
ఎందుకంటే వన్ సెవెన్ వాళ్ళ హార్మోనీలో ఉన్నాయి కదా, కానీ అలా కూడా లేదు. అయితే కొంతలో కొంత బెటర్ ఏంటంటే ఈ సెవెంటీన్లో one plus seven eight, twenty టూలో టూ ప్లస్ టూ ఫోర్, ఈ రెండు కూడా వీరికి హార్మోనీలో ఉన్నాయి కాబట్టి వాస్తవంగా ఇది బ్లైండ్ నెంబర్ అయినా ఇది విక్టిమ్ నెంబర్ అయినా వీళ్ళకి కీడు చేయకూడదు. అయితే ఈ స్ట్రగుల్ ఉంది కాబట్టి ఎయిట్ త్రీ అనే struggle, weak numbers, cool numbers, ఎంత స్ట్రగుల్ ఉంది కాబట్టి ఆ మంచి చేసేటువంటి ప్రతిఫలం వీరికి అందకుండా బాగా స్ట్రగుల్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఎస్తో స్టార్ట్ అయింది నేము. జనరల్గానే ఎస్తో స్టార్ట్ అయితే వాళ్ళు డీప్ థింకర్స్గా ఉంటారు. డీప్ థింకర్స్ అంటే ఏంది? ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు. ఎప్పుడు ఆలోచించడం అంటే ఏంటి? వారి చుట్టూ ఉండే పరిస్థితులు అలా ఉంటాయి. పెళ్లి కాకముందు అమ్మా నాన్న ఎప్పుడు మందలించడం ఇలా ఆలోచిస్తుంటారు. పెళ్ళైన తర్వాత భర్త ఇద్దరి మధ్య ఏకాభిప్రాయం లేకపోవటం, అది ఆలోచన పోయింది, అట్లా పోతుంది. అంతేకాకుండా వీరికి ఇది వచ్చేసి మనకి త్రీ వాల్యూ కాబట్టి ఎయిట్ త్రీ డెడ్ యాంటీ కాబట్టి వీరికి ఆరోగ్య పరంగా సమస్యలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పుడు వీరికి సంబంధించి మనకి ఆ వైబ్రేషన్ ప్రకారం అంటే ఆ నేముని వైబ్రేషన్లో పెట్టుకొని అలాగే వీరికి సరిపడేలాగా ఈ యొక్క ఎనిమిదిని కట్టుబరిచేలాగా అంటే డమ్మీ చేసేలాగా టోటల్ ఉంటే బాగుంటుంది. Next Ambadas, date of birth eighteen four nineteen eighty nine, time six thirty A six thirty two A M, time six thirty two A M, Maharashtra. Ambadas గారు, మీ యొక్క జన్మ వైబ్రేషన్స్లో index five by six, R P nine. ఇక వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ను ఒకసారి మనం పరిశీలిస్తే వీరి యొక్క ప్యాటర్న్ వచ్చేసి nine four nine four nine four nine four. ఇది చాలా ఎక్సలెంట్గా ఉన్నటువంటి డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ చెప్పచ్చు. ఇలా కనుక ఉంటే ఎవరి ప్యాటర్న్లోనైనా అంటే ఇందులో ఏమున్నాయి, డెడ్ యాంటీ కాంబినేషన్స్ లేవు, వీక్ నెంబర్స్ లేవు, ఏది టూ ఎయిట్ వీక్ నెంబర్స్ లేవు, త్రీ సిక్స్ అనేటువంటి కూల్ నెంబర్స్ లేవు. చక్కగా ఎక్సలెంట్గా ఉంది. ఇలాంటి అద్భుతమైనటువంటి డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్లో జన్మించి కూడా లైఫ్ సరిగా లేదంటే ఒకే ఒక రీజన్ ఏంటంటే తన యొక్క నేమ్. అది ఎలాగో మీకు చూపిస్తాను. దీని ప్రకారం ఎలాంటి ప్రాబ్లం లేదు. అయితే ఇప్పుడు జనరల్గానే వీరి యొక్క బర్త్ చార్ట్లో కుజదోషం ఉంది. అంటే రాశి చక్రములో ద్వితీయములో కుజుడున్నాడు. ఇది కుజదోషం అంటారు. ఇదేం చేస్తుంది? వివాహము యొక్క ప్రయత్నాల మీద, వివాహం యొక్క యొక్క జీవితం మీద, వైవాహిక జీవితం మీద తీవ్ర ప్రభావం చూపిస్తుంది. ఒక్కొక్కసారి తను చేసుకున్న లైఫ్ పార్ట్నర్కి హెల్త్ ప్రాబ్లం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇదొకటి. తర్వాత ఇక ఇతని నేము బాగా డిస్టర్బ్ చేస్తుంది ఇతన్ని. ఎలా అంటే వీరి యొక్క డెస్టి ఫోర్ కాబట్టి హార్మోనీస్ ఏంటి టూ ఫోర్ ఎయిట్, అంటే బీకేఎంలతో వీరి పేరు స్టార్ట్ అయి ఉండాల్సింది. ఇప్పుడు ఏతో స్టార్ట్ అయింది. అయితే అదే కాకుండా ఇందులో వచ్చేసి టోటల్గా మనకి పదహారు అనేటువంటి నెంబర్ ఉంది. దీన్ని బ్లాస్టింగ్ నెంబర్ అంటారు. ఇది అంత మంచి నెంబర్ కాదనమాట. దీనివల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ప్రొఫెషన్లో టాప్ రేంజ్కి వెళ్ళి అక్కడ నుంచి సడన్గా పడిపోవటానికి కూడా ఈ నెంబరు చూపిస్తుంటుంది. తర్వాత ఆర్థిక పరిస్థితి, మానవ సంబంధాల్లో తేడాలను కూడా ఇది ప్రభావితం చేస్తుంది. తర్వాత కోపం, మనస్పర్ధలు వస్తుంటాయి ఎప్పుడు. తర్వాత లైఫ్ పార్ట్నర్ బంధువులతో గొడవలు అవుతుంటాయి ఈ నెంబర్ వల్ల. తర్వాత మ్యారేజీ లేట్ అవుతుంది, ఏ పని అనుకున్నా సక్సెస్ అవ్వదు. అలాగే దీనిలో ఓవెల్స్ వచ్చేసి త్రీ ఉన్నాయి, కాన్సోనెంట్స్ థర్టీన్ ఉన్నాయి. దీన్ని డెత్ అండ్ రీజనరేషన్ నెంబర్ అంటారు. దీని ప్రభావం కూడా ఇంచుమించు ఇలాగే ఉంటుంది. ఇంకా దీనికంటే అదనంగా కోర్టుల చుట్టూ తిరగటం వంటి పరిస్థితులు కూడా నెలకొంటాయన్నమాట. తర్వాత ఏ పని అనుకున్నా కూడా సక్సెస్ అవ్వదు, వచ్చే ఆదాయం కంటే ఖర్చు ఎక్కువ చేస్తుంది. ఇక్కడ దేవుడు వరం ఇచ్చిన పూజారి వరమీ లేదంటే ఇదే విధి. విధి చాలా చక్కగా ఇచ్చింది ఇతనికి, అద్భుతమైనటువంటి లైఫ్నిచ్చింది. కానీ ఆ యొక్క నేమ్ అనేది పూర్తిగా డిస్టర్బ్ చేస్తుంది. సో అంబాదాస్ గారు, ఒకవేళ మీకు మ్యారేజ్ కనుక ఇప్పటికీ అవ్వకపోతే సరైనటువంటి లైఫ్ పార్ట్నర్ని చాలా బాగా అన్ని విషయాలు చూసి ఎన్నుకుంటే బాగుంటుందండి. లేకుంటే ఇంత అద్భుతమైనటువంటి మీ జీవిత ప్రయాణం ఒకవైపు పేరు ద్వారా, ఇంకొక వైపు మీ యొక్క లైఫ్ పార్ట్నర్ ద్వారా కూడా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది. మీకు పుట్టే పిల్లలు కూడా ఇక మీ అదృష్టాన్ని వదిలేస్తారు, వాళ్ళ యొక్క దురదృష్టంతో పుడతారు. సో మీరు బాగా కేర్ తీసుకోండి. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ గోపాలకృష్ణ రెండు ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది. వీరిది టైమ్ ఆఫ్ బర్త్ లేదు, ఇంతవరకే పంపించారు. సరే, మనం డేట్ ఆఫ్ బర్త్ని విశ్లేషణ చేద్దామండి. ఇలా ఉంటే గోపాలకృష్ణ గారు మీకు జన్మ వైబ్రేషను ఆర్పి అనేది చెప్పలేము, టైం ఉండాలి. ఓకే, ఇప్పుడు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని పరిశీలన చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఈ యొక్క దీని యొక్క ప్యాటర్న్ చూస్తే రెండు ఆరు ఎనిమిది ఏడు. సో ఈ యొక్క ప్యాటర్న్ చూసినట్లయితే టూ ఎయిట్ అనేటువంటి వీక్ నెంబర్స్ ఉన్నాయి, సిక్స్ అనేటువంటి కూల్ నెంబర్ ఉంది. సో ఏడు ఒక్కటే ఉంది, అది కూడా పెద్ద ప్రయోజనం ఏమీ కాదు. అన్నిటికి మించి మీరు రెండో సంఖ్య వ్యక్తులు. సో ఇలా రెండో సంఖ్య వ్యక్తులు అవడం వల్ల మీకేమవుతుందంటే ఫ్యామిలీ లైఫ్ బాగుండదు, మీకు లౌక్యం అంతగా ఉండదు, అందరితో అడ్జస్ట్ అవ్వలేరు, డిపెండెంట్గా ఉంటారు. సో మీరు చాలా కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఇక్కడ మీ యొక్క టైం లేదు కాబట్టి మనం పూర్తిగా విశ్లేషణ చేయలేము, కానీ మీ పేరును బట్టి చేయొచ్చు. మీ పేరులో మనకి ఫార్టీ వన్ నెంబర్ వస్తుంది. ఫార్టీ వన్ అంటే ఫోర్ ప్లస్ వన్ ఫైవ్. ఈ యొక్క ప్యాటర్న్కి కింద ఫైవ్ ఇస్తే five two seven, five six eleven అంటే టూ, ఫైవ్ ఎయిటీన్ థర్టీన్ అంటే ఫోర్, ఫైవ్ సెవెన్ ట్వెల్వ్ అంటే త్రీ. ఈ ప్యాటర్న్లోకి వచ్చి తెస్తుంది మీ పేరు. మీ యొక్క బై బర్త్ ఉన్న ప్యాటర్న్ ఈ ప్యాటర్న్లోకి తెస్తుంది. ఇలా తేవడం వల్ల ఏమవుతుందంటే రూలింగ్ ఏడవుతుంది. అంటే మీరు ఎవరి మాట వినకపోవటం, మొండి పట్టుదల కలిగి ఉండటం, అందరూ ఒక పని చేస్తే మీరు దానికి విరుద్ధమైన పని చేయడం, ఇలాంటి పరిస్థితులు కలిగి ఉంటారు. ఇక ఇందులో ఏడు నాలుగు ఏడు మూడు డెడ్ యాంటీ ఉన్నాయి చూడండి. బై బర్త్ మీకేమో వీక్ నెంబర్స్, కూల్ నెంబర్స్ ఉన్నాయి, దాని ద్వారా మీకు హెల్త్ ప్రాబ్లం రావడం, తర్వాత కెరీర్లో స్ట్రగుల్ అవ్వడం ఉంటే ఈ యొక్క పేరు ద్వారా మీకు డెడ్ యాంటీ వచ్చేసి పూర్తిగా డిస్టర్బ్ చేస్తుంది అనమాట. ఓకే, సో మీరు టైమ్ ఆఫ్ బర్త్ తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఆ టైమ్ ఆఫ్ బర్త్ తెలుసుకోవడానికి మీకు ఏదన్నా క్లూస్ కావాల్సి ఉంటే మీరు నాకు ఫోన్ చేసి సంప్రదించండి. అది ఎలా తెలుసుకోవాలి, మీరు ఏ ప్రయత్నం చేస్తే తెలుసుకుంటారనేది చెప్తాను. అప్పుడు మీ యొక్క జన్మ వైబ్రేషన్ వస్తే అసలు మీ నేము మీ జన్మ వైబ్రేషన్కి హార్మోనీలో ఉందో లేదో చూసి ఆ తర్వాత మనం ఇంకా విశ్లేషణ చేయొచ్చు. ఓకే, నెక్స్ట్ చూద్దామండి. ఆ నెక్స్ట్ చూడండి, బాబురావు గారు ఇరవై ఎనిమిది నాలుగు పంతొమ్మిది వందల ఎనభై మూడులో జన్మించారు. పదకొండు గంటల పదకొండు నిమిషాల సాయంత్రం, రావి వలస, విజయనగరం డిస్టిక్. బాబురావు గారు మీ యొక్క జన్మ వైబ్రేషన్స్ లో index three by eight, R P four. ఇక వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ని మనం ఒకసారి పరిశీలన చేస్తే ప్యాటర్న్ వచ్చేసి one four three eight, one four three eight. దీనిలో వచ్చేసి మనకి త్రీ ఎయిట్ అనేటువంటి డెడ్ కాంబినేషన్స్ ఉన్నాయి, ఎయిట్ అనేటువంటి వీక్ నెంబర్ ఉంది, త్రీ అనేటువంటి కూల్ నెంబర్ ఉంది. అంటే ఒకటి నాలుగు వరకు థర్టీ ఇయర్స్ వరకు బాగుండాలి. ఆ థర్టీ ఇయర్స్లో కూడా దీని ప్రభావం ఒక సెవెన్ ఇయర్స్ పడుతుంది. అంటే వీరికి ట్వంటీ త్రీ ఇయర్స్ వరకే బాగుంటుంది అని చెప్పొచ్చు. ఆ తర్వాత లైఫ్ బాగుండదు. అయితే ఇక్కడ వీరి యొక్క పేరులో మనకి ఇరవై ఒకటవ నెంబర్ ఉంది పేరులో. ఇప్పుడు ఇరవై ఒకటి అంటే రెండు ప్లస్ ఒకటి మూడు, మూడు ఇస్తే దీనికి ఏమవుతుంది pattern three seven six two అవుతుంది. సో ఇక్కడ యాంటీ అవుతుంది. బై బర్త్ వీళ్ళు ఇరవై మూడు సంవత్సరాల వరకు ఎక్సలెంట్గా ఉండాలి, అది ఫిక్స్డ్. అయితే ఈ పేరు పెట్టుకోవడం వల్ల ఆ ఇరవై మూడు సంవత్సరాలు కూడా బాగుండదు. కారణం ఏంటంటే తన ప్యాటర్న్ ఈ విధంగా మారుతుంది. ఈ విధంగా మారినప్పుడు మొదటి ముప్పై ఏళ్ళు కూడా డెడ్ యాంటీ ఉంది. ఇదొక సమస్య. అయితే ఇంకోటి ఏంటంటే ఇరవై ఎనిమిదో తేదీలో పుట్టిన వాళ్ళు జనరల్గా ఏం జరుగుతుందంటే ఆర్థికంగా కానీ లేదా వివాహపరంగా కానీ, అంటే ఆర్థిక పరమైన సమస్యలైనా ఎదుర్కొంటారు, వివాహపరమైన సమస్యలైనా ఎదుర్కొంటారు. చాలా తక్కువ మంది ఈ రెండు కూడా ఎదుర్కొంటారు బాగా నెగిటివ్ ఉన్నవారు. ఇదొక సమస్య ఉంది. సో పైగా ఇక్కడ మనకి ఎయిట్ డెస్టినీ అంటే two four eight harmony B K M అనేది వీరి యొక్క నేమ్ స్టార్టింగ్ లెటర్స్. అంటే బితోనే స్టార్ట్ అవ్వచ్చు, కానీ బాబురావు అనే నేమ్ కరెక్ట్ కాదనమాట. అందువల్ల మరలా బి లెటర్తోనే ఇంకేదన్నా నేముని మంచి ఎనర్జెటిక్గా ఉండే నేముని సూచించినట్లయితే మీ లైఫ్ బాగుండే అవకాశం ఖచ్చితంగా ఉంది. నెక్స్ట్.